హాయ్ అండి, Satya terrace gardening స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ ఇగోండి మాయింటి వరలక్ష్మి పూజ మీకు కొద్దిగా షేర్ చేస్తున్నాను. మా పూజ ఎలా ఉందో చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి. మీరు పూజలు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియచేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ మా పూజ మీకు షేర్ చేస్తున్నానండి. అందరము హ్యాపీగా వరలక్ష్మి పూజ చేసుకున్నాం కదండి. చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాము. ఆ పూజ చేసుకున్నాక చక్కగా పూజ అంతా బాగా జరిగిందండి మాకు. మీకు ఎలా జరిగిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వరలక్ష్మి పూజ అందరము చేసుకోవాలండి, తప్పనిసరిగా చేసుకుంటున్నారు కూడా అందరూ. చాలా ఇంటికి శుభం కలుగుతుంది కదండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనుకుంటే ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యము మన కొంచెం చిన్న చిన్న ఒడిదొడుకులు ఏమన్నా పోతాయని కదా అందరము లక్ష్మీదేవిని పూజ చేసుకుంటాము. ఈ లక్ష్మీదేవి పూజ మన అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది కదండి, ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇస్తుంది. అందుకు తప్పనిసరిగా మనం అంతా పూజ చేసుకోవాలి ఆ దేవి అనుగ్రహం కోసం. కొంచెం శ్రమ అయినా కూడా శ్రమ అనుకోకుండా చక్కగా అవకాశాన్ని బట్టి ఎవరికి వీలైనంత వాళ్ళు అలా నైవేద్యాలు పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా. నాకైతే 9 రకాల నైవేద్యాలు పెట్టడం అలవాటు అండి ప్రతి సంవత్సరం. నేను అలాగే చేసుకొని పూజ చేసుకున్నాను. మా పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. బాయ్ అండి. ఇగోండి లక్ష్మీదేవి చూసారా, చక్కగా అలంకరించుకున్నాను. అదే వరలక్ష్మీదేవి పూజ అంటే ఇలా లక్ష్మీదేవిని అలంకరించుకుంటే చక్కగా కలకల్లాడుతుంది కదండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇంట్లో లక్ష్మీదేవిని చూస్తుంటే. చక్కగా ఆ లక్ష్మీ కటాక్షం మనకి వచ్చినట్టు అనిపిస్తుంది, ఆ దేవి వచ్చి మన ఇంట్లో కూర్చున్నట్టు అనిపిస్తుంది అండి. అందుకని నేను కొద్ది శ్రమైన ఎలాగో లక్ష్మీదేవిని శారీ ఇచ్చేసుకొని డ్రాప్ చేసి చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేసుకునే ఉంటారు కదండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము కూడా బాగానే చేసుకున్నామంటే నేను ఆనందిస్తాను కదా. చక్కగా అందరం చేసుకుంటాము. ఆ చేసుకుంటేనే మనకి కొన్ని శుభాలని ఆ తల్లి అందిస్తుంది కదండి.
చక్కగా ఈ పూజలు వ్రతాలు మనకి తెలుగు సాంప్రదాయం కదండి. మనకి మన సాంప్రదాయము ఎవరికి ఉండదండి. అంతలాగా మనము అన్ని సాంప్రదాయాల ప్రకారంగా చేసుకుంటాం కదా. ఇలా చేసుకోవడం వల్ల ఆరోగ్యం ఆనందం రెండూ వస్తాయి కదండి. చక్కగాను మాకు ఇంట్లో చాలా పువ్వులు ఉంటాయి కదండి. ఇన్ని పూలతో నేను పూజ చేసుకున్నాను. చక్కగా మేము పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. అన్ని నైవేద్యాలు కూడా చేశాను. నైవేద్యాలు చేయటానికి కూడా నాకు కొంచెం తల్లి శక్తినే ఇచ్చింది. చక్కగా అన్నీ చేసుకున్నాను. 9 రకాల పళ్ళు, 9 రకాల నైవేద్యాలు తయారు చేసుకున్నాను. అందరూ అలా పెట్టాలనేం కాదు, కానీ నాకు ఇలా అలవాటండి. పూజ స్టార్ట్ చేసిన నుండి నేను అప్పటి నుండి ఇలాగే పూజ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే అలా సాగుతుంది, అలా చేయగలుగుతున్నాను. ఇంకా అంతగా చేయలేకపోతే అప్పుడు మనం 2-3 నైవేద్యాలను పెట్టుకోవచ్చు. మన శక్తి కొద్ది, మన ఓపికని బట్టి మనం ఎన్ని రకాలు పెట్టాలనుకుంటే అన్ని రకాలు పెట్టవచ్చు. ఇన్నని ఏమి నియమం లేదు, 9 చెయ్యాలని ఏమి అనుకోక్కర్లేదు. చక్కగాను మనకు అవకాశం ఉంటే గోల్డ్ కొనుక్కుంటాం, లేదంటే చీరలు కొనుక్కుంటాం. చక్కగా ఇది ఆడవాళ్ళ పండగ కదండి శ్రావణ మాసం అంటే. చీరలు, బంగారం, వెండివో ఏవో ఒకటి వస్తువులు కొనుక్కుంటాము. అదే. బాయ్ అండి.